తెలంగాణ ఇంటర్ ఫలితాలు విడుదలవుతున్నాయి. లైవ్లో ఆ దృశ్యాలు చూద్దాం.
16 ఫిబ్రవరి వరకు జరిగాయి. తర్వాత 1521 అంటే 1521 సెంటర్స్లో థియరీ ఎగ్జామ్స్ అయితే ప్రాక్టికల్ 2032 సెంటర్స్లో అయింది. First year general and vocational కలిపి 4,78,723 మంది ఎగ్జామ్స్ రాశారు. సెకండ్ ఇయర్ వచ్చి 5,02,280 మంది ఎగ్జామ్స్ రాశారు. సో పాస్ అయిన పిల్లలు చూస్తే దీంట్లో జనరల్ అండ్ వొకేషనల్ కలిపి 2,87,261 432 మంది పాస్ అయ్యారు. So pass percentage first year అయితే 60.01%, 60.01. సెకండ్ ఇయర్ వచ్చి ఇది బోత్ వొకేషనల్ అండ్ జనరల్ కలిపి 64.19% ఏమో సెకండ్ ఇయర్ పాస్ అయినారు. ఇందులో girls as usual they are topping in terms of pass percentage. First ఇయర్లో అయితే 68.35%, boys 51.5%. Second year girls 72.53%, boys 56.1%. So ఈ రకంగా రిజల్ట్స్లో మనకి తేడా కనిపిస్తుంది. జెండర్ వైజ్ కనుక చూసినట్లయితే గ్రేడ్ వైజ్ ఎట్లాగో మీకు డీటెయిల్స్ ఇస్తాము. ఏ గ్రేడ్ అంటే అబౌవ్ 75% దాటిన వాళ్ళు 1,86,000 ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఉన్నారు. అదే సెకండ్ ఇయర్లో 1,94,000 ఉన్నారు. అదే డి గ్రేడ్ చూస్తే అంటే which is less than 50% 8,283 first ఇయర్లో ఉంటే 8,020 సెకండ్ ఇయర్లో ఉన్నారు. సో మిగతా వాళ్ళంతా ఈ మధ్యలో 78,000 బి గ్రేడ్లో అట్లా ఉన్నారు. సో జిల్లా వైజ్ పర్ఫార్మెన్స్ కనుక చూసినట్లయితే రంగారెడ్డి ఫస్ట్ ఇయర్ జనరల్లో, మేడ్చల్ ఈ రెండు 1, 2 స్థానంలో ఉన్నారు, 71.7% అండ్ మేడ్చల్ 71.58%తో. Vocational Narayanpet and Medak districts ఉన్నాయి first second. Second year surprisingly which is good, Mulugu is topping with 82.95% second year pass పర్సంటేజ్లో. మేడ్చల్ again second అట్లాగే కంటిన్యూ అవుతున్నారు 79%. సో ఇవి మెయిన్ ఎగ్జామ్ సంబంధించిన హైలైట్స్. ఎంపీసీ బైపీసీ వైజ్ చూస్తే ఎంపీసీకి మొత్తం ఫస్ట్ ఇయర్ అపియర్ అయిన పిల్లలు 2,19,782 మంది అపియర్ అయితే 1,50,597 మంది పాస్ అయ్యారు. అంటే 68% పాస్ అయితే, సెకండ్ ఇయర్లో 2,17,829 మంది అపియర్ అయితే ఎంపీసీలో 1,60,000 మంది పాస్ అయినారు, 73.85%. బైపీసీ 93,363 వాళ్ళు ఎగ్జామ్ అపియర్ అయితే 62,875 పాస్ అయినారు, 67.34%. అదే సెకండ్ ఇయర్లో 1,04,180 సెకండ్ ఇయర్ అపియర్ అయితే 70,338తో 67.52% సెకండ్ ఇయర్లో పాస్ అయ్యారు. CEC 92,000, HEC 9,000 only, MEC 14,000 మాత్రమే ఎగ్జామ్స్ అపియర్. వాళ్ళ pass percentage CEC 41% first year, second year 44, HEC 31% first year, 43% second year, MEC 50% and 59% ఇగా ఉంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే రిజల్ట్స్ కనుక చూసుకుంటే లాస్ట్ ఇయర్ 2023లో 62.85% పాస్ అయితే ఈసారి ఫస్ట్ ఇయర్ 61.6%, 06% మాత్రం పాస్ అయినారు. అదే సెకండ్ ఇయర్కి వచ్చేసరికి రిజల్ట్ పెరిగింది, 67.27% సెకండ్ ఇయర్ పాస్ అయితే లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ 69.46% పాస్ అయినారు. సో తర్వాత ఇప్పుడు దీనికి సంబంధించిన మిగతా విషయాలు కనుక మీకు ప్రధానమైన ఇంకా కొన్ని 2 నిమిషాలు ఈ మిగతా విషయాలు చెప్పి then we will start the results declaration start చేస్తాం. ఇప్పుడు ఇది ఆన్లైన్లో ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవటము ఈరోజు 5 PM నుండి కాలేజ్ అంటే మార్క్స్ ట్యాబ్యులేషన్ రిజిస్టర్స్ అంతా కూడా వాళ్ళు చేసుకోవచ్చు. 5 PM నుండి ఆన్లైన్ మెమోరాండం డౌన్లోడ్ చేసుకోవడానికి సాధ్యమవుతుంది. తర్వాత ఏదైనా కంప్లైంట్స్ ఉంటే, ఏదైనా వాళ్ళ తప్పు కానీ ఏదైనా అనిపించుంటే help desk underscore IE hyphen ఉంటుంది కదా, helpdesk-ie@telangana.gov.inకి వాళ్ళు ఈమెయిల్ చేయొచ్చు. లేదా 04024655027, 04024655027 నంబర్కి కూడా వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు.
ఏదైనా కొంతమంది పిల్లలు వాళ్ళ మానసిక ఒత్తిడి లాంటి ఇలాంటి కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటిది ఏం ఫీల్ కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే this is only an exam, not life. కాబట్టి ఏదైనా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉన్నట్లుంటే మనము టెలిమానస్ అనే ఒక సెంటర్ మనకు ఉంది. అట్లాగే సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు కూడా అందుబాటులో ఉంటారు. 14416. కొంతమంది అంటే 2 మార్కులు తక్కువైనా కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. సో it's simple thing. మనం చాలా సందర్భాలు చూస్తున్నాం, పిల్లలకి ఈవెన్ ఐఏఎస్ టాపర్ వచ్చిన వాళ్ళు కూడా ఒక సందర్భంలో థర్డ్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అయ్యి టాపర్స్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, లైఫ్లో పెద్ద పెద్ద పొజిషన్ ఆక్యుపై చేసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి let them not take anything very seriously, life goes on అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలి. తర్వాత recounting and reverification of valued scripts మనకి 25th నుండి, అంటే రేపటి నుండి మొదలై May 2 వరకు జరుగుతాయి. సో వాళ్ళు ఎవరైనా కావాలంటే 600 రూపీస్ పర్ పేపర్ పెట్టి ఇవ్వాలి. దానిలో వాళ్ళు కనుక కరెక్ట్ అయితే part of it will be given back to them. కాబట్టి సో ఎక్కడ ఆన్లైన్లో tsbie.cgg.gov.in ఇది ఇస్తాము, దానికి అప్లై చేసుకుంటే they can do. తర్వాత సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఎవరైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలన్నా లేదా మళ్ళీ ఫెయిల్ అయిన వాళ్ళు రాసుకోవాలన్నా ఎగ్జాక్ట్లీ 1 month from now మన 24th నుండి స్టార్ట్ అవుతాయి exams. 24th May supplementary exams starts. So ఇది 2 మే వరకు ఇప్పుడు మనం ఇప్పుడు ఎగ్జామ్ సంబంధించినది ఆ రకంగా వాళ్ళు కంప్లీట్ చేసుకోవచ్చు. So these are the things. మరి కంపారిటివ్గా చూసినా ఇటు జిల్లా వైజ్ చూసినా ఇంకో ఏ విధంగా చూసినా కూడా గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న కాలేజెస్ కూడా they are doing much better. So result percentage మీకు అన్ని డీటెయిల్స్ ఇచ్చినప్పుడు అర్థమవుతుంది. సో నోబడి should feel మేము గవర్నమెంట్ సెక్టర్లో చదువుకోవడం వల్ల తక్కువైందని కానీ ప్రైవేట్ సెక్టర్లో వెళ్ళటం వల్ల ఎక్కువ రిజల్ట్ వస్తుంది కానీ అలాంటిది కాకుండా మన ఎఫర్ట్ బట్టి మన రిజల్ట్ ఉంటుంది. సో మనం ప్రైవేట్లో చదివితే గొప్ప అని కానీ గవర్నమెంట్లో చదివితే తక్కువ అని కానీ అలాంటి ఎలాంటి బాధ పెట్టుకోకుండా వాళ్ళకుండే మీన్స్ని బట్టి అవకాశాలను బట్టి ఎక్కడ చదివినా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. So results are clearly showing that evidently that government sector colleges are doing much better than any other sector. Kabatti so with this remarks, especially we thank all the Board of Intermediate Employees, తర్వాత junior college lecturers, invigilators, press, everybody for cooperating for event free exam conducting session. ఇప్పటిదాకా జరిగిన దాంట్లో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఎర్రర్ ఫ్రీ, ఈవెంట్ ఫ్రీ చక్కగా జరిగింది. సో అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రిజల్ట్స్ని ఇప్పుడు మనం సిడి ఓపెన్ చేసి మీకు దీనికి సంబంధించిన పాస్వర్డ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుండి will be live, they can start downloading. Yeah, చలో ప్రెస్ నోట్ ఇచ్చేసి, press note now you can give. CD ఇస్తాం.
లైవ్ చూస్తున్నాము తెలంగాణ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు. టిఎస్ ఇంటర్ రిజల్ట్స్ 2024 విడుదలయ్యాయి. ఫలితాలను విడుదల చేస్తున్నారు సీడీల రూపంలో. ఆ దృశ్యాలు మనం లైవ్లో చూస్తున్నాము. First year, second year at a time ఫలితాలు విడుదల చేశారు. Not only regular, వొకేషనల్కి సంబంధించి కూడా ప్రథమ సంవత్సరము అలాగే ద్వితీయ సంవత్సరము, అంటే మొత్తము 4 ఈవెంట్స్ని వన్ అటెంప్ట్లో రిలీజ్ చేస్తున్నారు. గతంలో ఇలా ఉండేది కాదు. ఫస్ట్ ఇయర్ ఒకసారి, సెకండ్ ఇయర్ ఒకసారి వచ్చాయి. ఇప్పుడు ప్రథమ సంవత్సరము, ద్వితీయ సంవత్సరం ఈ రెండు కూడా ఒకేసారి రిలీజ్ చేశారు. వొకేషనల్కి సంబంధించిన ఇంటర్మీడియట్ ఫలితాలను సైతము రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన లైవ్ దృశ్యాలు నాంపల్లి ఇంటర్మీడియట్ బోర్డు నుంచి మనం చూస్తున్నాం. సీడీలను డిస్ప్లే చేస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. ఫలితాలను విడుదల చేశారు విద్యాశాఖ సెక్రటరీ బుర్రా వెంకటేశం.
సో ఇది చూస్తే ఏదో ఒక పండుగకి వచ్చినట్లు ఉంది, ఏదో టూరిజం ఫెస్టివల్కి లేక ఏదో దీనిలా ఉంది చూస్తే. చాలా. The password is DROIT@24. So అన్ని capital letters DROIT@224. ఇది పాస్వర్డ్.
సో ఆన్లైన్లో ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో వెబ్సైట్లోకి వెళ్ళి ఆ DROIT caps plus @24ని టైప్ చేసి, పాస్వర్డ్ని టైప్ చేసి ఫలితాలని చెక్ చేసుకోవచ్చు. మీ హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేస్తే డీటెయిల్స్ వస్తాయి. ఫెబ్ 28 నుంచి మార్చి 19 వరకు జరిగిన పరీక్షల ఫలితాలు ఇవి.
ఎనీ ఇష్యూస్ ఏదైనా ఉన్నాయా ఇంకేమంటే? చలో యా, ఒక్క నిమిషం ఉండండి, అక్కడ ఆఫీస్కి వస్తాను. సార్ ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఇయర్ చూస్తే May 10th result ఇచ్చారు మన దగ్గర. ఇప్పుడు మనం ఏప్రిల్ 24th ఇచ్చాం. ఒకటి ఒకటి వెయిట్ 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 వెయిట్. ఇప్పుడు ప్రశ్న మీదే ఆ జవాబు మీదైతే ఎట్లా? జవాబు నేను చెప్పాలి కదా, ప్రశ్న నీది అయిపోయింది, జవాబు నేను చెప్పని. So don't answer, don't expect your answer. Yeah, so ఇక్కడ ఏంటంటే బాబు ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వెనకెళ్ళి. ఓకే, సో దీనిలో మెయిన్ రీజన్ ఏంటంటే మన దగ్గరికి ఆంధ్రకి రెండు సపరేట్ స్టేట్స్ అయినాక మన దగ్గర కొన్ని అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ మధ్యలో కొన్ని సంవత్సరాల క్రితం జరిగినప్పుడు మొత్తం కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే సిసిసి ద్వారా చేస్తున్నాం మనం. సో సిసిసి మాత్రమే దీనికి సంబంధించిన చేస్తుంది. ఆంధ్రాలోనేమో అదే ప్రైవేట్ ఏజెన్సీ కంటిన్యూ చేస్తూ ఉంది. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ సిసిసిలో ఉండే ఒక సిస్టమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన టోటల్ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ చాలా చెక్ చేసి ఇవ్వాలనే దానికి వచ్చిన డిలే తప్ప దానిలో మనం కూడా కావాలంటే అదే రోజు ఇచ్చి ఉండొచ్చు. కానీ హడావుల్లో వచ్చేది ఇప్పుడు ఏ ఎగ్జామ్ కోసం కూడా మనం డిలే కాలేదు, దేనికి కూడా ఏమి పరుగు పందెం కాదు ఇది. ఆంధ్ర వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం ఈ రోజు ఇవ్వాలి, లేదా వాళ్ళతో ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్కి డిలే అయినామా, అలాగే జేఈ ఎంట్రన్స్ అయిందా, నీట్ ఎంట్రన్స్కి వచ్చిందా, అలాగే కాలేజ్ సీట్లు లేట్ అవుతున్నాయి, ఏం జరగలేదు కదా. So it's not a competition between them and us, it's a question of quality. Late ఏం లేదు, అందుకే మనం మళ్ళీ 24th పెట్టాం కదా ఎగ్జామ్, మళ్ళీ మేలో వచ్చేస్తుంది. మేలో అంటే మళ్ళీ వాళ్ళకి దోస్తులు కూడా సరిపోయే టైం దొరుకుతుంది. అట్లేం లేదు, సెంటిమెంట్కి ఏం సంబంధం లేదు. ఈ ముహూర్తం సంబంధమే లేదు. అదే చెప్తున్నా, మీరు ఏ సమాధానం మీకు కావాలంటే మీకు అదే చేసుకుంటే ఎట్లా? మేబీ మీకుండి నాకు అడుగుతున్నారేమో నాకు తెలియదు.
అవును, ఇప్పుడు మళ్ళీ ఇంటర్మీడియట్కి రారు కదా వాళ్ళు, డిగ్రీకి వెళ్తారు. ఏం కాదు, ఇప్పుడు జూన్లో కాలేజ్ స్టార్ట్ అవుతుంది. ఈ పిల్లలు మళ్ళీ ఈ జూనియర్లో ఇంటర్మీడియట్కి రారు కదా, they will go to degree colleges. So ఏ రకమైన డిలే లేదు. లాస్ట్ ఇయర్ అదే చెప్తున్నా, లాస్ట్ మే 10th result వచ్చింది, ఇప్పుడు మనం 24th result వచ్చింది. ఇంకైతే ఏముంది అందులో? మీ దాంట్లో అన్నీ ఉన్నాయి.